Hi friends, welcome to our channel Tech Guru Shobhan. ఈరోజు మనం LIC ప్రీమియంను ఎలా creditcard నుంచి పే చేయవచ్చో తెలుసుకుందాం. మీ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి LIC digital app అనేదాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అది ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. అందులో ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి పే రెన్యువల్ premium అనేదాన్ని చూస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇందులో ప్రొసీడ్ అనండి. తర్వాత వచ్చిన పేజీలో policy number, date of birth, mail ID, mobile number అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కండి. సబ్మిట్ నొక్కగానే నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో అగ్రి అని అండి. అగ్రి అనే చెక్ బాక్స్ టిక్ చేసి సబ్మిట్ నొక్కండి. సబ్మిట్ నొక్కిన తర్వాత ఈ విధంగా వస్తుంది. అక్కడ ఓకే అనండి. ఓకే తర్వాత ఒకవేళ మీరు రిజిస్టర్ చేసుకోలేదు ఆన్లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోండి అంటుంది. అవసరం లేదు, పే now అనండి. ఇప్పుడు ఈ విధంగా కనబడుతుంది. మళ్ళీ పాలసీ నెంబర్ ఎంటర్ చేయకండి. పైన కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ప్రొసీడ్ అని వస్తుంది. ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఈ విధంగా వస్తుంది. చెక్ అండ్ పే క్లిక్ చేయండి. ఇక్కడ రెండు పేమెంట్ ఆప్షన్స్ కనబడతాయి. పేటిఎం ఒకటి, బిల్ డెస్క్ ఒకటి. బిల్ డెస్క్లో చెక్ అండ్ పే అని క్లిక్ చేయండి. తర్వాత మూడు ఆప్షన్స్ కనబడుతున్నాయి: credit, debit cards, UPI. Credit debit card పైన క్లిక్ చేసి నెక్స్ట్ వచ్చే పేజీలో మీ creditcard డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి మేక్ పేమెంట్ అనండి. ఆ తర్వాత ఓటీపీ అడుగుతుంది. మీకు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టేస్తే మీ పేమెంట్ అయిపోతుంది. రిసిప్ట్ కూడా డౌన్లోడ్ అవుతుంది. ఒకవేళ కాకపోతే డౌన్లోడ్ రిసిప్ట్లోకి వెళ్ళి మీ పాలసీ నెంబరు, మనం ఏ రోజు పే చేసాము, రెన్యువల్ premium అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే వెంటనే మనకు ఫోన్లో రిసిప్ట్ డౌన్లోడ్ అవుతుంది. సబ్మిట్ కొట్టగానే పైన నోటిఫికేషన్లో చెక్ చేసుకుంటే మీకు కనబడుతుంది. దాన్ని క్లిక్ చేస్తే LIC receipt అనేది ఈ విధంగా వస్తుంది. ఫోన్పేలో, గూగుల్ పేలో పే చేయొచ్చు, కానీ creditcard ఆప్షన్ లేదు. ఓన్లీ ఈ యాప్ ద్వారా మాత్రమే creditcard తోటి పే చేయొచ్చు. Next loan repayment, loan interest payment కూడా ఈ యాప్ ద్వారా ఇంతకుముందు చెప్పిన ప్రాసెస్లోనే పే చేయవచ్చు. Thank you friends, thank you very much. Please like, share, subscribe my channel.